గౌరవనీయులు శ్రీ రాకేష్ అన్న ఆర్మూర్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నియోజకవర్గంలోని అన్ని గ్రామాలను విస్తృతంగా పర్యటించి స్థానిక సమస్యల మీద అధ్యయనం చేసి అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. మనం ముఖ్యంగా చూసినట్టయితే గల్ఫ్ బాధితుల సమస్యలు కానివ్వండి, వసతి గృహంలో నివసిస్తున్నటువంటి విద్యార్థుల సమస్యలు కానివ్వండి, ఇంకా ఎన్నో సమస్యల మీద వారు స్పందించడం జరిగింది. వారు స్పందించడమే ఒక ముఖ్య ఉద్దేశం. మరి అంతేకాకుండా నేను మాట్లాడడం ఎంత అవసరమో ఆ సమస్యను పరిష్కరించడం కూడా అంతే అవసరమని హైదరాబాద్లోని అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ విపరీతంగా తిరగడము, పట్టువదలని విక్రమార్కుల్లా ప్రయత్నం చేయడం, దానిలో భాగంగానే ఈరోజు మనం చూసినట్టయితే నందిపేట మండలంలోని ఐలాపూర్ గ్రామ ప్రభుత్వ వసతి గృహానికి 2,40,00,000 రూపాయలు మంజూరు కావడం చాలా అభినందనీయం. ఇలా ఎమ్మెల్యే గారు ఎన్నో సమస్యల మీద స్పందిస్తూ నిధులు తీసుకురావడంలో పట్టు వదలని విక్రమార్కుల్లా ప్రయత్నం చేస్తున్నాడు. చాలా మానవత్వవాది. వాస్తవంగా మనం చూసినట్టయితే మన నియోజకవర్గంలో ఒక రామరాజ్యమే ధ్యేయంగా అవినీతికి తావు లేకుండా, ఏదైతే అవినీతికి తావు లేకుండా ఒక నీతివంతమైన పాలన అందించడంలో వారి లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నారని చెప్పక తప్పదు.